పెళ్లి జరిగింది సరే, సత్యనారాయణ వ్రతానికి కూడా మనం వెళ్లి వారి ఆనందంతో మనం పాలు పంచుకుంటే పూర్తిగా మనకున్న దోషాలు పోతాయి, ఏమంటారు అని పారు భర్త శివనారాయణను అడగడం, అవును నిజమే అలాగే చేద్దాం అని శివనారాయణ అనడంతో సుమిత్రకు మరో తలనొప్పి మొదలైంది. ఆ వ్రతానికి రాలేను అని చెప్పలేక తలనొప్పిగా ఉంది అని అబద్ధం చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది సుమిత్ర. అయితే శివనారాయణ కాస్త అనుమానంగా పారుతో, ఎప్పుడూ లేంది నీలో ఈ హుషారేంటో నాకు అర్థం కావడం లేదు అంటాడు. మనం ఆడపిల్లోళం కదండి, ఆ మాత్రం హడావిడి చేయకపోతే ఎలా అంటుంది పారు. అయితే ఉదయాన్నే నువ్వే వెళ్ళు అంటాడు తాత. నేనెలాగో జ్యోత్స్నను తీసుకుని వెళతానులేండి, కాని సుమిత్ర వస్తుందా రాదా అని పారు అనేసరికి సుమిత్ర సమాధానం చెప్పాల్సి వస్తుంది. అందుకే తలనొప్పి వంకతో సమాధానం చెప్పకుండానే లోపలికి వెళ్ళిపోతుంది. జ్యో పారు ఇద్దరూ మాత్రం ఏదో కుట్ర చేసిన వారిలా సత్యనారాయణ వ్రతం సక్రమంగా సాగకుండా చేయాలనే ఉద్దేశంతో ఉన్నట్లు కనిపిస్తుంది. ఇక తాగుతూ ఉన్న శ్రీధర్ మామకు కార్తీక్ కాల్ చేస్తాడు. ఈ సీన్ మాత్రం చాలా ఎమోషనల్గా ఉంటుంది. కాల్ లిఫ్ట్ చేసిన శ్రీధర్, ఏంటి సార్ రాంగ్ టైంలో రాంగ్ కాల్ చేశారు అంటాడు వెటకారంగా. రాంగ్ టైమే మాస్టారు, కానీ రైట్ కాలే అంటాడు కార్తీక్ ఎమోషనల్గా. అలా అనిపించలేదంటే నువ్వు నమ్ముతావా? పిల్లలకు తండ్రి లైఫ్ టైం హీరో మాస్టారు, కానీ కొందరి జీవితాల్లో ఆ హీరో విలన్గా మారిపోతాడు అంటాడు కార్తీక్ ఎమోషనల్గా. నేను భర్తగా తప్పు చేశాన్రా, కానీ తండ్రిగా ఏ తప్పు చేయలేదు అంటాడు శ్రీధర్ నమ్మకంగా. వెంటనే కార్తీక్ చిన్నగా నవ్వి, నువ్వు యాక్సిడెంట్ చేస్తే పోలీసులు నిన్ను అరెస్ట్ చేస్తారా, కారుని అరెస్ట్ చేస్తారా? ఎందుకంటే కారు సరిగా నడుపుంటే తప్పు జరిగేది కాదు అంటారు. నీ కారు నీ జీవితమైతే దాన్ని నడిపిన డ్రైవర్వి నువ్వే. నువ్వు గుద్దిన అవతలి కారులో చాలా జీవితాలకు డ్యామేజ్ చేశావు. అంటే మా అమ్మకి, పిల్లలకి, అంటే మాకు. నువ్వు చేసిన యాక్సిడెంట్ మా జీవితాల్లో కూడా అంతే ప్రభావం చూపిస్తోంది. నేను మీ కారునే డ్యామేజ్ చేశాను, నేను మిమ్మల్నేం చేయలేదు అని కారులో ఉన్న పిల్లలకి చెప్పలేవు. ఎందుకంటే నష్టం అందరి జీవితాల్ని పలుకరిస్తుంది అంటాడు కార్తీక్. నేను ఒప్పుకుంటాను అంటాడు శ్రీధర్. నేను కాల్ చేసింది నిన్ను నిందించడానికి కాదు అని అంటాడు కార్తీక్. మరెందుకు అంటాడు శ్రీధర్. ఇంటికొచ్చుంటే బావుండేది అని చెప్పడానికి కాల్ చేశావా అంటాడు శ్రీధర్ బిల్డప్గా కార్తీక్తో. చెల్లి కాశీ వచ్చారుగా అంటాడు కార్తీక్. కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకున్నారుగా, స్టేటస్లో చూశాను, అందరూ ఉన్నారు నేను తప్ప అంటాడు శ్రీధర్ కాస్త బాధగా. నా బాధ అదే, అందరూ ఉన్నారు నువ్వు తప్ప అంటాడు కార్తీక్ అంతే బాధగా. నిజం చెప్పరా, నేనుంటే బావుండరని మనస్ఫూర్తిగా అనిపించిందా అంటాడు శ్రీధర్. ఆ సమయంలో శ్రీధర్ ఒంటరిగా తాగుతూ ఉంటాడు. Thanks చెప్పడానికి అంటాడు కార్తీక్. మీ అమ్మ చెప్పమందా అంటాడు శ్రీధర్. నాకే చెప్పాలనిపించింది అంటాడు కార్తీక్. ఎందుకో అంటాడు శ్రీధర్. పిలవగానే వచ్చినందుకు అంటాడు కార్తీక్. నా కొడుకు కోసమే నేనొచ్చాను అంటాడు శ్రీధర్. మరి నీ కొడుకు కోసమే నీ కొడుకు కోరుకున్నట్లే ఉండొచ్చు కదా అంటాడు కార్తీక్. రేయ్, బేసిక్గా నేనింతేరా, సరదాగా ఉంటే సరదాగా ఉంటాను, తెలియకుండా పోనీ తెలిసే బలహీనత అనుకో, ఏదైనా అనుకో, తప్పు చేశాను, దాన్ని ఈ జన్మలో సరిదిద్దుకోలేను, కానీ ఒక తండ్రిగా నీ పక్షాన నా ఎమోషన్ వేరు అంటాడు శ్రీధర్.
మరి మారొచ్చుగా అంటాడు కార్తీక్. నేను అదే అడుగుతున్నా, నువ్వు చెప్పగలవా? నువ్వు మారగలవా? లేదు. ఎందుకంటే మనిద్దరం జీవితాల్ని ఎవరి యాంగిల్స్లో వారు చూస్తున్నాం. కానీ అనుభవం ఉన్న వ్యక్తిగా నాకు తెలుస్తుంది, అందుకే మారమంటాను, నువ్వు మారట్లేదు అన్నట్లుగా మాట్లాడుతుంటాడు శ్రీధర్. టాపిక్ ఏటో వెళ్ళిపోతోంది, నేను కాల్ చేసింది కేవలం thanks చెప్పడానికే కాదు అని అంటాడు కార్తీక్. ఇంకేమైనా చెప్పాలా అంటాడు శ్రీధర్. రేపు సత్యనారాయణ వ్రతం ఉంది కదా, నువ్వు చిన్నమ్మ రండి అంటాడు కార్తీక్. సరే వస్తాను, ఉంటాను అని ఫోన్ పెట్టేయబోతాడు శ్రీధర్. భోజనం చేశావా అంటాడు కార్తీక్ అప్రయత్నంగానే. ఆ మాటకు శ్రీధర్ మనస్సు కలుక్కుమంటుంది. ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు తనను కొడుకు అలా అడిగేసరికి. అడిగేది నిన్నే మాస్టారు, భోజనం చేశావా అంటాడు కార్తీక్ మరోసారి. కళ్ళజోడు తీసి కళ్ల నుంచి వచ్చే నీళ్లు తుడుచుకుని చేశాను, నువ్వు అంటాడు అంతే ఎమోషనల్గా. తిన్నాను అంటాడు కార్తీక్. ఉంటాను, గుడ్ నైట్ అని మందు గ్లాసు చేత్తో తీసుకుంటాడు శ్రీధర్. ఎక్కువగా తాగకు, ఆరోగ్యం పాడవుతుంది, గుడ్ నైట్ అని ఫోన్ పెట్టేస్తాడు కార్తీక్. దాంతో శ్రీధర్ మందు గ్లాసు పక్కనే పెట్టి ఎమోషనల్ అవుతాడు. ఆ సీన్ చాలా ఎమోషనల్గా సాగింది. ఇక మరునాడు కార్తీక్ ఇంటి ముందు సత్యనారాయణ వ్రతం సందడి మొదలైపోతుంది. అనసూయ, శౌర్య కలిసి ఇంటి ముందు రంగుల ముగ్గులు వేస్తూ ఉంటారు. కాంచన అక్కడే ఉంటుంది. కార్తీక్ మామిడి తోరణాలు కడుతూ ఉంటాడు. దీప కూడా అక్కడే ఉంటుంది. ఇక అనసూయ, శౌర్య నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉండగా పారు, జ్యో ఎంట్రీ ఇస్తారు. వ్రతానికి మేం ముందొచ్చేశాం, తాత వాళ్లు తర్వాత వస్తున్నారు అంటూ నవ్వుతూ శౌర్యతో హ్యాపీగా గడిపి దాంతో కలిసి డాన్స్ చేసి కార్తీక్, కాంచన, దీప, అనసూయల మతిని పోగొడతారు. ఇక డాన్స్ చేసి చేసి శౌర్యను తీసుకుని పారు లోపలికి వెళుతుంది. జో నవ్వుతూ కాంచనతో, ఏంటత్తా అలా చూస్తున్నావు? నేను ఈ ఇంటి కోడల్ని కాకపోయానేమో కాని మేనగోడల్నే కదా, నీ ఇంటి పండుగంటే నా ఇంట్లో జరిగినట్లే అంటూ నవ్వుతూ లోపలికి నడుస్తుంది. అమ్మో, మా పారిజాతం పిన్ని నవ్వుతోంది అంటే ఏదో ప్రమాదమే, ఈ జ్యోత్స్నను నమ్మడానికి వీల్లేదు, ఏదో కుట్రతో వచ్చారేమో వీళ్ళు అనంటుంది కాంచన దీప, కార్తీక్, అనసూయలతో. దీప వెంటనే నవ్వుతూ బావ ఉన్నాడుగా, తను చూసుకుంటాడ్లే అని ధీమా వ్యక్తం చేస్తుంది. ఇక శివనారాయణ రెడీ అయ్యి వచ్చి సుమిత్రను, దశరథను వచ్చేమని కారులో కూర్చుంటాడు. సుమిత్ర బాధగా తనకు రావడం ఇష్టం లేదని దశరథ్తో చెప్తుంది. దశరథ్ అందుకు ఒప్పుకోడు. ఇన్నేళ్ల కాపురంలో నీదో మాట నాదో మాట ఏ రోజూ లేదు కదా సుమిత్ర అంటూ ఎమోషనల్ గా మాట్లాడుతుంటాడు. వస్తావన్న ఆశతో కారులో కూర్చుంటాను అని దశరథ్ కూడా వెళ్లి కారులో కూర్చుంటాడు. ఇక సీన్ కట్ చేస్తే సత్యనారాయణ వ్రతానికి శ్రీధర్ మామ, దాసు మామ, కావేరి అంతా వచ్చినట్లు ఎవరి హడావిడిలో వాళ్లు ఉన్నట్టు చూపిస్తారు. అప్పుడే జ్యో దీప మెడలోని తాళిని కోపంగా చూస్తూ ఉంటుంది. అక్కడితో ఎపిసోడ్ అయిపోయింది. అయితే పారు, జో ముందే రావడంతో కథనం ఉత్కంఠగా మారింది.